పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక మీద నేరుగా Chandrababu నాయుడు గారే దృష్టి పెట్టారు. టార్గెట్ ఇచ్చారంట నేతలకి, ఎలాగైనా ఆ సీటు గెలుచుకొని తీసుకురండి అని. తాజాగా టెలికాన్ఫరెన్స్లో అక్కడ ఉన్న నేతలతో మాట్లాడారు. ప్రధానంగా పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో బీటెక్ రవి, అలాగే B J P M L A Adinarayana Reddy, T D P M L C Ram Gopal Reddy, వీళ్ళందరూ ఇప్పుడు కీలకంగా వ్యవహరిస్తున్నారు. వీళ్ళకి ఇచ్చిన టార్గెట్ ఒకటే, ఎలాగైనా సరే పులివెందుల జడ్పీటీసీ సీట్ని గెలుచుకురండి, తర్వాత పులివెందులకి అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో మనం చేసి చూపిద్దాం. ఇది ఆయన ఇచ్చిన టార్గెట్ అంట. అంటే ఒక రకంగా ఈ సీటు కనుక గెలిస్తే, తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటే పులివెందుల, వాస్తవానికి పులివెందుల నియోజకవర్గం పరంగా అభివృద్ధి అనేది ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కాకపోతే అంతకు మించి, ఎందుకంటే ఒకప్పుడు కుప్పాన్ని ఎలాగైతే టార్గెట్ చేసుకున్నారో వైఎస్ఆర్సీపీ అప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు, కుప్పంలో మీ వచ్చిన తర్వాతే కుప్పం రూపురేఖలు మారిని, మీ వచ్చిన తర్వాతే కుప్పాన్ని అభివృద్ధి చేసామని ఎలా చెప్పుకున్నారో, ఇప్పుడు కనుక పులివెందుల టీడీపీ ఖాతాలోకి వెళితే, టీడీపీ కైవసం చేసుకుంటే అంతకు మించి ధీటుగా ఇక్కడ అభివృద్ధి చేసి కుప్పాన్ని మీరు చేయడం కాదు, మీ పులివెందులు మేము ఎలా చేసామో చూడండి అని చూపించడానికి సిద్ధపడుతున్నారు. దాని మీద అయితే గట్టిగా ఫిక్స్ అయ్యి ఉన్నారు Chandrababu నాయుడు గారు. అందుకే ఒక టార్గెట్ అయితే ఇచ్చారట వీళ్ళందరికీ కూడా. ఇప్పటికే వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే, ఓన్లీ ఇదొక్కటే కాదు, పులివెందుల ఒక్కటే కాదు, ఒంటిమిట్టలో కూడా ఉప ఎన్నిక జరుగుతోంది జడ్పీకి సంబంధించి. సో ఆ రెండు సీట్లు అయితే మనకే దక్కబోతున్నాయి అనేది తెలుగుదేశం పార్టీ నాయకులు, మంత్రులు బలంగా ఉన్నారు. దీని మీద ఇన్ఛార్జ్ మంత్రి సవిత సీరియస్గానే దృష్టి పెట్టారు. ఇప్పటికే అనేక సంక్షేమ పథకాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తుంది తెలుగుదేశం పార్టీ అని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా ఖచ్చితంగా ఈ సీటు గెలిచికి తీసుకురావాలి, ఈ సీటు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు అనేది అయితే టీడీపీ సీనియర్లతో ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్తో మాట్లాడుతూ Chandrababu నాయుడు గారు పులివెందుల మీద ప్రత్యేక ఫోకస్ అయితే పెట్టారు.